ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు. పరిసయ్యులు, ఇతడు దయ్యములకు అధిపతి బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నాడు అనిరి. కొందరు ఆయనను పరీక్షింపగోరి పరలోకము నుండి ఒక గుర్తు చూపుము అనిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి వారితో ఇట్లనెను, అంతఃకలహములకు గురి అయిన ఏ రాజ్యమైనా నాశనమగును, కలహమునకు గురి అయిన ఏ గృహమైనా కూలిపోవును. సైతాను రాజ్యము అంతఃకలహమునకు గురి అయినచో అది ఎటుల నిలవగలదు? నేను బెల్జెబూలు తోడ్పాటుతో దయ్యములను పారద్రోలుచున్నానని మీరు అనుచున్నారు. అటులైన మీ కుమారులు ఎవరి వలన పారద్రోలుచున్నారు? కనుక వారే మీకు న్యాయాధిపతులు. నేను దేవుని ప్రభావం వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాను. కాబట్టి దైవరాజ్యము మీ సమీపమునకు వచ్చియున్నది. బలవంతుడు ఆయుధములను ధరించి తన ఇంటికి కావలి కాచుకొనినచో అతని సంపద సురక్షితముగా ఉండును. కానీ అతనిని మించిన బలవంతుడొకడు దాడి చేసి అతనిని కొల్లగొట్టిన అతడు నమ్ముకొని ఉన్న ఆయుధములను స్వాధీనము చేసుకొని అతడు దోచుకొనిన సంపదను పంచిపెట్టును. నా పక్షమున ఉండనివాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయనివాడు చెదరగొట్టువాడు. అపవిత్రాత్మ ఒక మనుషుని వీడిపోయినప్పుడు అది విశ్రాంతికై వెదగుచు నీరు లేని ప్రదేశములలో తిరుగుచుండును. అది దొరకనప్పుడు నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగిపోయేదను అని చెప్పును. వచ్చినప్పుడు ఆ ఇల్లు శుభ్రముగా ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి తనను మించిన మరి ఏడు దయ్యములను తీసుకుని వచ్చి అక్కడ నివాసము ఏర్పరచుకొనెను. అందువలన ఆ మనుష్యుని పూర్వస్థితి కంటే కడపటి స్థితి మిక్కిలి హీనముగా ఉండును. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.